నవ్యాంధ్ర రథసారథి చంద్రబాబు అతిరథ మహారథుల మధ్య సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. సీనియర్లు యువత మధ్య సమతూకం పాటిస్తూ మంత్రివర్గాన్ని ఎంపిక చేసుకున్నారు. ప్రమాణ స్వీకార వేడుకకు హాజరైన ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు చంద్రబాబును అభినందనలతో ముంచెత్తారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సీఎంగా చంద్రబాబు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఆనందోత్సాహాల మధ్య నారా చంద్రబాబు నాయుడు అనే నేను అంటూ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. ప్రధాని మోదీ సమక్షంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ చంద్రబాబుతో ప్రమాణం చేయించారు. ఈ సమయంలో ప్రజలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దైవ సాక్షిగా అంటూ పవన్ కళ్యాణ్ ప్రమాణం చేసిన సమయంలోనూ ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వచ్చింది. ప్రమాణ స్వీకారం అనంతరం సోదరుడు చిరంజీవికి పాదాభివందనం చేశారు. సీనియర్లకు యువతకు మధ్య సమతూకం పాటిస్తూ మంత్రివర్గాన్ని రూపొందించారు చంద్రబాబు. ఇందులో 17 మంది కొత్త వాళ్లే, ముగ్గురు మహిళలకు చోటు కల్పించారు. బీసీలు 8 మంది, ఎస్సీలు 2, ఎస్టీ, ముస్లిం మైనారిటీ, వైశ్యుల నుంచి ఒక్కొక్కరికి అవకాశం దక్కింది. నలుగురు కాపులు, నలుగురు కమ్మ, ముగ్గురు రెడ్లకు అవకాశం ఇచ్చారు. జనసేన నుంచి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. బీజేపీ నుంచి సత్యకుమార్ యాదవ్ కు అవకాశం దక్కింది. అయితే ఒక్క స్థానాన్ని మాత్రం పెండింగ్లో పెట్టారు. అది ఎవరి కోసం అన్నది సస్పెన్స్ గా మారింది. కళా వెంకట్రావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు, సోమిరెడ్డి, ధూళిపాళ్ల నరేంద్ర, యరపతినేని, నక్కా ఆనంద్, కాల్వ శ్రీనివాసులు లాంటి సీనియర్లకు ఈసారి నిరాశ ఎదురైంది. ఉండవల్లిలో సీఎం చంద్రబాబు నివాసానికి కొత్త మంత్రులు క్యూ కట్టారు. ఒకరిద్దరు మినహా మిగిలిన వాళ్లంతా చంద్రబాబును కలిసి ధన్యవాదాలు తెలిపారు. మంత్రుల అభీష్టాలు, సమర్థత ఆధారంగా శాఖల కేటాయింపు ఉంటుందని చంద్రబాబు సంకేతాలిచ్చారు. మంత్రులతో భేటీ అనంతరం చంద్రబాబు కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల వెళ్లారు. రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకుంటారు. ముఖ్యమంత్రి హోదాలో శ్రీవారిని దర్శించుకోనున్న క్రమంలో టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. మరోవైపు సీఎం పర్యటనతో తిరుమల ఘాట్ రోడ్లలో స్పెషల్ పోలీస్ బృందం ముమ్మరంగా తనిఖీలు చేపట్టింది.